నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. మేడిగడ్డ సంఘటన జరిగిన సుమారు నాలుగు నెలల తర్వాత మార్చి ఒకటో తారీఖున భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు సిరిసిల్ల సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీ రామారావు నాయకత్వంలో భారత రాష్ట్ర సమితికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇలా ఒక నూట యాభై మంది బృందం మేడిగడ్డకు వెళ్ళబోతుంది. మేడిగడ్డ నుంచి మొదలెట్టి దాదాపు రాష్ట్రంలో కాళేశ్వరంలో భాగంగా నిర్మితమైన అన్ని ప్రాజెక్టులను వాళ్ళు చూడబోతున్నారు. చూసి అసలు అంటే కాళేశ్వరం వల్ల ఎంత లబ్ధి జరిగింది రాష్ట్రానికి, ఎంత ప్రయోజనాలు తమ పార్టీ చేకూర్చింది అనేది ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే మేడిగడ్డ సంఘటన జరిగిన తర్వాత భారత రాష్ట్ర సమితి మీద, ఇంతకుముందు ప్రభుత్వం మీద ఆరోపణలు కానీ దాడులు కానీ ఎక్కువయ్యాయి. దాన్ని డిఫెండ్ చేసుకునే పనిలో పడింది ఇప్పుడు భారత రాష్ట్ర సమితి. రైట్. తదనుగుణంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇవాళ కేటీ రామారావు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన చెప్పింది ఏమిటంటే, ఇంతకుముందు ఎన్ని చోట్ల ఎన్ని సంఘటనలు జరిగాయి అనేది వాళ్ళ చరిత్ర అంతా బయటకు తీసుకొచ్చారు. బాగుంది. అయితే ఇంతకుముందు జరిగింది కనుక ఇప్పుడు జరిగిన దాన్ని ఓకే, అప్పుడు జరిగింది ఇప్పుడు జరిగింది పెద్ద తేడా లేదు అని చెప్పుకుందామా, అసలు ఇప్పుడు జరిగిన దాని యొక్క సీరియస్నెస్ మాట్లాడుకుందామా? ఎందుకంటే మేడిగడ్డ కనుక తిరిగి ప్రారంభించలేకపోతే, అక్కడ కనుక నీళ్లు నిల్వ చేసి కిందకి విడుదల చేయలేకపోతే పరిస్థితి ఏమిటంటే మేడిగడ్డ నుంచి సుందరికి, సుందరి నుంచి అన్నారకు నీళ్ళు వెళ్ళవు. ఆ మూడింటికి రాకపోతే పైన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్ళు రావు. This is what the realities. ఈ విషయం మినహా అంతా భారత రాష్ట్ర సమితి నాయకులు మాట్లాడుతున్నారు. ఎస్, దాన్ని పునరుద్ధరించడం ఎట్లాగా పునరుద్ధరించడం ఎట్లాగా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాఫర్ డ్యామ్ కట్టి ఆ మూడింటిని తిరిగి పునరుద్ధరించి చాలా ఈజీగా చెప్పేస్తున్నట్టు కనపడుతుంది. కానీ అట్లీస్ట్ ఇంజనీరింగ్లో ఎక్స్పర్ట్స్ అయిన చాలామంది అది అంత ఈజీ కాదు అంటున్నారు. నేను కూడా ఇంజనీరింగ్ కాదు, నాకు కూడా తెలియదు. But many engineers who are not ready to be quoted are telling that it's not that much easy to restore the project or to repair it. Okay, ఎంత ఏమిటంటే ఈవెన్ లాస్ట్ టైం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టే it takes much more time. అసలు ఇంకా ఇన్వెస్టిగేషన్ నాకు తెలిసి much more deeper investigation is required. That's what even the report of Vigilance and Enforcement, it has suggested to constitute a committee to look into the issue with more deeper understanding. And అంటే ఇది పరిస్థితి ఎలా ఉంది అంటే, ఇది దీని పరిస్థితి ఏమిటి అంటే ఇప్పటివరకు ఇదబద్ధంగా ఇది కారణం అని కానీ, ఆర్ ఈ కా ఈ కారణాల ఈ కారణాల దృష్ట్యా ఇది జరిగి ఉండవచ్చు అని కానీ చాలా స్పెసిఫిక్గా ఎవరు చెప్పలేకపోతున్నారు. They they are assuming, everybody is assuming that this this might be the reason. We don't know, and they also don't know yet. It takes much more time for them. ఈ పరిస్థితుల్లో వీళ్ళు అక్కడికి వెళ్ళడం రైట్, బాగుంది, తప్పేం కదా. ఒక రాజకీయ పార్టీ అక్కడికి వెళ్ళాలి అండ్ తనని తను డిఫెండ్ చేసుకోవడానికి అవసరమైన అన్ని ప్రక్రియలు ఏ రాజకీయ పార్టీ అయినా చేసుకుంటుంది భారత రాష్ట్రం. కానీ మొన్న ఇది లా లాస్ట్ ఈ సరే ఇదే నెలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందాన్ని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఎందుకు వెళ్ళలేదు? రేవంత్ రెడ్డి చాలా స్పెసిఫిక్గా మీరు కనుక అడిగితే నేను ఆ డేట్ మారుస్తాను, మీ కన్వీనియంట్ డేట్ పెడతాను అన్నాడు. అప్పుడు వీళ్ళు రావడానికి అడగలేదు, మా మీటింగ్ పెట్టాం కనుక వాళ్ళు ఇచ్చేసారని చెప్పారు. రైట్. ఇప్పుడు వీళ్ళు పెడితే వాళ్ళ వాళ్ళు రా వాళ్ళు కూడా ఇదే మాట చెప్తారు, మేము రాము, మా వల్ల మాకున్నాయి అని. So both the political parties who are playing an important role in the state politics are not ready to make it on face to face at Medigadda. ఎందుకంటే తెలియదు, అంటే ఉద్రిక్తతలు ఇవి ఇవన్నీ ఊరికే పరిస్థితులన్నీ మా I mean divert చేయడానికి ఉపయోగిస్తే తప్పిస్తే, on in all practical terms if they want to sit they can sit there, but it will never happen, we are sure about it. So ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మేడిగడ్డను పునరుద్ధరించడానికి సంబంధించి తమ దగ్గర ఉన్న ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ అయితే ఏమైనా చెప్పిస్తారా, లేకపోతే ఊరికే పొలిటికల్ విషయాలే మాట్లాడతారా, ఇది తెలియదు, చూడాలి. But if they if they speak only politics or political issues or starts I mean continues the blame game, then the purpose of the visit will not be useful. At least they have to counter the that this can be restored, how it can be restored అనేది వాళ్ళు చెప్పగలగాలి, వాళ్ళ ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ చెప్పించగలగాలి. లేకపోతే మాత్రం ఈ పర్యటన వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. మీ అవధాని.